అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
August 5, 2025 రోజున the cooperative urban bank PIC chairman Gaddam Vilas Reddy గారు పలువురు పిఐసి మెంబర్లతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో the Karimnagar cooperative urban bank PIC chairman Gaddam Vilas Reddy గారు మాట్లాడుతూ 2007 నుండి 2017 వరకు గత పాలకవర్గం బ్యాంకులో చేసిన పలు అవకతవకలపై మాట్లాడారు. ఆగస్టు 3, 2025 రోజున జరిగిన సర్వసభ సమావేశాన్ని మాజీ చైర్మన్ కర్ర రాజశేఖర్ గారు తప్పుపట్టారని, 1964 సహకార చట్టం ప్రకారమే ఆ సమావేశాన్ని నిర్వహించమని అన్నారు. ఒకసారి మహాజన సభ కోరం లేక వాయిదా తిరిగి వారం రోజులలోపు అదే రోజున సమావేశాన్ని నిర్వహించుకుని తీర్మానాలు చేసుకోవచ్చని అన్నారు.
పడితే
మాజీ చైర్మన్ కర్ర రాజశేఖర్ గారు 2009లో కళాభారతిలో నిర్వహించిన మహాసభ 1780 మంది హాజరైనట్టుగా తప్పుడు రికార్డులను సృష్టించి బైలాను మార్చారని, కళాభారతిలో 300 మంది కెపాసిటీ ఉంటే 1780 మంది ఎక్కడ కూర్చోబెడితే పట్టారని ప్రశ్నించారు.
మాజీ
బైలాను మార్చడం చట్ట వ్యతిరేకం కాదా అని అన్నారు. మేము జిల్లా సహకార అధికారి ఇచ్చిన ఆర్డర్ ప్రకారం జూలై 9వ తారీఖున నోటీసులు పంపించామని, దాదాపు 15 మందికి నోటీసులు పంపిస్తే సగం కంటే ఎక్కువ ఆయా అడ్రస్లలో ఆ వ్యక్తులు లేరని, నోటీసులు తిరిగి వచ్చాయని, దీన్ని బట్టి బ్యాంకులో తప్పుడు అడ్రస్లను బ్యాంకును కూడా మోసగించ చూశారని అన్నారు.
నోట్ జి
ఆగస్టు 3న జరిగిన సమావేశంలో హైకోర్టు ఆర్డర్ను వక్రీకరిస్తూ నోటీసులు ముట్టలేదని చెప్పుకుంటూ మాజీ బ్యాంక్ చైర్మన్ కర్ర రాజశేఖర్ గారు నోటీసులో ఉన్న అంశాలన్నీ చదివారంటే ఆయనకు నోటీసు ముట్టినట్టా ముట్టనట్టా ఆయనే సమాధానం చెప్పాలని అన్నారు.
నోట్ నోటీస్ ఆయనకు
ఇంకా పలు కీలకమైన అంశాలపై వారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. ఈ మీడియా సమావేశంలో the Karimnagar cooperative urban bank PI chairman Gaddam Vilas Reddy గారితో పాటుగా పిఐ డైరెక్టర్లు మడుపు మోహన్ గారు, ముక్క భాస్కర్ గారు, విద్యాసాగర్ గారు, మార్కరాజు గారు, సందీప్ గారు, నాగుల సతీష్ గారు తదితరులు పాల్గొన్నారు.
అర్బన్ బ్యాంక్లో సమావేశం ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే, కొంతమంది బ్యాంకులో నేను కక్షపూరిత చర్య తీసుకున్నా అని చెప్పి మాట్లాడుతున్నారు.
టెంపుల్ మధ్యలో.
అది తప్పు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే గతంలోనే 2009లోనే ఈ 2007 నుంచి వెళ్ళి ఏదైతే కమిటీ ఉందో వాటి
కింది ఇలా కింది పట్టుకోరా.
మీద ఒక సభ్యుడు మొత్తం ఇచ్చాడు, అవినీతి మీద టోటల్ ఇచ్చాడు. అలాగే 2023లో ఒక సభ్యుడు ఈ సభ్యత్వం మీద, సభ్యత్వాలు దొంగ సభ్యతల మీద ఎవరికి అసిస్టెంట్ రిజిస్టర్ గారికి ఇచ్చి ఉన్నాడు. ఈ రోజు కాదు, 2023లో. అంటే అర్థం చేసుకోండి, నేను వచ్చిన తర్వాత కక్షపూరిత చర్య తీసుకోవడం లేదు, ఇది అంతకుముందు నుండే ఉంది అని చెప్పడానికే విషయం మీకు చెప్తున్నాను. అలాగే మొన్న జరిగిన మహాజన సభను తప్పుపడుతున్నారు, కోరం లేకుండా నిర్వహించారని. అది తప్పు. ఎందుకంటే ఒకసారి వాయిదా పడిన సమావేశం వారం రోజుల్లో అంటే ఆదివారం నాడు జరిగితే మళ్ళీ అదే ఆదివారం నాడు సభ నిర్వహించాలని యాక్ట్లో ఉంది. ఆ యాక్ట్ ప్రకారం నిర్వహించాను, ఆ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకున్నాను. ఎందుకంటే మహాజన సభ తప్పు అని సభలోనే మాజీ సభ్యుడు ఒకరు మాట్లాడారు, దానికి ఇది వివరణ ఇస్తున్నాను.
ఇంకొకటి, 2009లో కళాభారతిలో మహాజన సభ పెట్టాడు. అందులో కెపాసిటీ 300-400 కూడా ఉన్నది, మీ అందరికీ తెలుసు. కానీ ఆ కళాభారతిలో 1780 మందితో సభ జరిపించాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను. 1580 మంది ఎలా కూర్చుని పెడతాడు? అంతటి బైలాన్ మార్చాడు. బైలాన్ మార్చడం అంటే చిన్న విషయం కాదు. బైలాన్ మార్చడం అంటే మీరు అర్థం చేసుకోండి. 1780 మంది దీని మీద ఏం చర్య తీసుకోవాలి? నిన్న వచ్చి నేను నా మీద కక్షపూరితంగా చర్య తీసుకుంటున్నావు, అది తీసుకుంటున్నావు అని మాట్లాడడం ఎంతవరకు సమస్య అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే దీనిపైన ఇప్పుడు చెప్పిన దానిపైన ఎంక్వైరీ, ఓటర్ లిస్ట్ పైన ఎంక్వైరీ చేసిన అధికారులు 380 లెక్చర్ దిద్దిండ్రు. వీరిపైన చర్య తీసుకోమని డీసీఓ గారు నాకు లెటర్ ఇచ్చారు. అది యాక్ట్ ప్రకారం చర్య తీసుకోమని. యాక్ట్ ప్రకారం చర్య తీసుకోవాలంటే మహాజన సభ కంపల్సరీ. మహాజన సభ లేనిది చర్య తీసుకోరాదు. దానివల్ల ఏంటంటే 18,000 మంది సభ్యులను చేర్చుకున్నారు. 18,000 మంది సభ్యులలో కోరం రావాలంటే 1800 మంది, 1800 మంది ఏ రోజు కూడా రారు. అదే దీని ప్రకారం ఏంటంటే ఒకసారి వాయిదా పడ్డ సభలో కోరం లేకున్నా ఎలాంటి నిర్ణయాలను తీసుకోవచ్చు. కాబట్టి మన ఆదివారం నాడు కోరం ఉన్నదా లేదా అనే సమస్య లేదు. ఆ రోజు నేను తీసుకున్న తీర్మానాలు 100% కరెక్ట్ అని మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ కోర్టు కూడా 4 వారాలలో నన్ను చర్య తీసుకోమని ఇచ్చింది. నోటీసులు ఇవ్వలేదన్నారు. నోటీసులు నేను డీసీఓ గారి లెటర్ మీదనే నోటీసులు ఇచ్చి ఉన్నాను. ఆ నోటీసుల సంగతి కూడా మీకు చెప్తాను. ఒకటి, బ్యాంకులో సభ్యులు, బ్యాంకులో అకౌంట్ ఉంది, అకౌంట్లో తప్పు అడ్రస్ ఇస్తే వాళ్ళు బోగస్ సభ్యులా నిజమైన సభ్యులా మీరే చెప్పండి. అన్ని రిటర్న్ వచ్చినాయి. ఒకటి not traced, అందులో ఎవరు లేరు అన్నోళ్ళు మళ్ళీ సమాధానం ఇచ్చారు. లెటర్ తీసుకోలే, సమాధానం ఎట్లా ఇస్తారు? అదే నిన్న మొన్న మాజీ అధ్యక్షుడు మాట్లాడుతూ అన్నీ చదివాడు. నాకు లెటర్లు ఇచ్చారు, ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని. నీకు నోటీసే రాలేదు, నువ్వు వాటి మీద ఎట్లా స్పందిస్తావు, ఎట్లా మాట్లాడతావు ఒక మహాజన సభలో అని నేను మీ ద్వారా నేను అడుగుతున్నాను. నీకు నోటీసే తీసుకున్నప్పుడు, నీ అడ్రస్సే తప్పైనప్పుడు, నీ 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 ఇది కాదు, నువ్వు అవినీతి చేసినావు అని కాదు, నీ అడ్రస్ తప్పున్నప్పుడు నేను బ్యాంక్ దగ్గర ఎందుకు తీసేయద్దు, నేను మెంబర్షిప్ ఎందుకు తీసేయద్దు, ఎట్లా నువ్వు మాట్లాడతావు? ఎంబీసీలను నువ్వు ఆమోదింపజేసుకోలేదని 24/6/2025 రోజున మా కమిటీ మీటింగ్ జరిగింది. 24/6/2025 రోజున మా కమిటీ మీటింగ్ జరిగింది. అందులో నేను ఇది క్లియర్గా రాశాను.
బ్యాంకు నందు సభ్యత్వ జాబితాలో నిబంధనలకు విరుద్ధంగా సభ్యుల చేర్చిన విషయమై సహకార శాఖ అధికారి విచారణ జరిపి ఇచ్చిన నివేదికపై సమీక్షించి తదుపరి చర్యలు తీసుకున్నటకు అధ్యక్షుల వారికి అనుమతినిచ్చుటకై అని చెప్పి నేను ఆల్రెడీ ఎంసీలో నాకు పవర్ ఇచ్చారు. ఈ పవర్ ఇచ్చిన తర్వాత కూడా 1-1-2025 రోజున మళ్ళీ దాని మీద సమీక్షించి ఆ నిర్ణయాన్ని ఓకే చేసుకున్నాం. అందరు సభ్యులు 13 మంది సభ్యులు అటెండ్ అయ్యారు. వాళ్ళు నలుగురు ఎవరైతే మేము అన్నారో వాళ్ళు రాలేదు, మీరు వాళ్ళకి చెప్పలేదని కాదు, 13 మంది సభ్యులు అటెండ్ అయ్యి నాకు అధికారం ఇచ్చారు. ఏదైతే బోగస్ సభ్యతల మీద ఉన్నదో చర్య తీసుకోమని నాకు ఇచ్చారు. కోర్టు కూడా నాకే ఇచ్చింది ఆర్డర్. కాబట్టి నేను మహాజన సభలో వారి మీద వేటేశాను. ఇది తప్పైతే ఎక్కడంటే ఎక్కడ, ఏ మీడియాలో కూర్చున్నామంటే ఎక్కడ కూర్చున్నాం, చర్చ సిద్ధం. నేను తప్పు చేశాను, నువ్వు తప్పు చేశాను, కూర్చున్నాం. ఎక్కడ కూర్చున్నా ఆడ కూర్చున్నాం. ఇవి నోటీసులు. 9వ తారీఖు నాడు నోటీసులు పంపాను నేను. 9వ తారీఖు నాడు ప్రతి ఒక్కరికి నోటీసులు పంపాను. మొత్తం నోటీసులు రిటర్న్ వచ్చినాయి. అడ్రస్ కరెక్ట్ లేదని వాళ్ళు రిపీట్ చేసిన వాళ్ళు
No Such address.
సమాధానం చేస్తా, సమాధానం ఇచ్చారు. అంటే మీరు అర్థం చేసుకోండి, రిపీట్ చేసి సమాధానం ఇచ్చారు అంటే నా తప్పు ఉందా? నేను మొత్తం యాక్ట్ ప్రకారం పోతున్నాను, పద్ధతి ప్రకారం పోతున్నాను. నేను ఎక్కడ రాజకీయ కక్ష లేదు నాకు. ఎందుకనంటే గతంలోనే నీ మీద ఆరోపణలు వచ్చినాయి. నేను వచ్చి 1 year కాలే, నీ మీద ఆరోపణలు వచ్చినాయి. నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి దాన్ని నువ్వు కాపాడుకున్నావు. తర్వాత టీఆర్ఎస్లోకి నువ్వు అక్కడ కూడా నీ అధికారం ఉపయోగించి అధికారులను చేయకుండా చేసినావు. అంతేందుకండి, మొన్న నేను రేపు సమానంగా నేను డీసీ గారు సమాచారం ఇచ్చిన. ఏమని, ఎట్లా రేపు సభ ఉన్నది సార్ అంటే నాకేం రాసిందంటే కోరం లేని సమావేశం నిర్వహించరాదని చెప్పి నేను లెటర్ పంపాడు. నేను అడిగింది సమాచారం నిమిత్తం అని ఇచ్చిన. సరే, కోరం లేని నిర్వహించరాదు అది డీసీ గారు కూడా తప్పు. ఎందుకంటే సభ నిర్వహించుకో, కానీ తీర్మానాలు చేయకు, ముఖ్యమైన తీర్మానాలు చేయకని చేయాలి. బ్యాంకు వ్యవస్థ నడవాలంటే కోరం ఉన్నా లేకున్నా రెగ్యులర్గా బ్యాంకు నాకు సంబంధించినవి అప్రూవల్ చేసుకోవాలి, 6 నెలలకు ఒకసారి అప్రూవల్ చేసుకోవాలి. నువ్వు సభ నిర్వహించవద్దని బ్యాంకును కుంటువాడు వాటి ఉన్నట్టే కదా డీసీ గారు. ఏ ఏ ఏ రాజకీయ ఒత్తిడితో ఇచ్చినా మీకు అర్థం చేసుకోవాలి. రాజకీయ ఒత్తిడి నేను 3:30 లెటర్ ఇచ్చాను, 4:30 నాకు సమాధానం లెటర్ పంపాడు. బ్యాంక్ హాలిడే, మా అటెండర్కి ఫోన్ చేసి లెటర్ తీసుకోమని చెప్పారు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? అంటే ప్రిపరేషన్ లేనిది అవుతాడా డీసీ గారు? ఒకసారి ఆలోచించండి. మన దగ్గర అప్లికేషన్ ఇస్తే వారం రోజులు 10 రోజులు మన గతి ఉండదు. అటు పోతే గంటల నాకు పంపాడు. ఇది ఒక ఎందుకంటే నేను ద్వారా చెప్తున్నాను, ఎందుకంటే జరిగిన విషయాలు ఏంటి అనేది. నాకు రాజకీయ కక్ష లేదు. ఇంతకుముందు నీకు నా అవినీతి ఆరోపణలన్నీ నేను బయట పెట్టిన తప్పితే నాకు వేరేం లేదు.
ఓటు హక్కు వస్తుంది. సభ్యులు కాదు, సభ్యులే ఉంటారు, ఓటు హక్కు ఉంటుంది.
ఓటకు మాత్రం 3000 మంది
3128 మంది సభ్యులు ఉంటారు, సభ్యులుగా తొలగించడం లేదు, సభ్యులు అట్లే ఉంటారు. 3100 మంది సో బి కేటగిరీ ఉంటారు.
బి కేటగిరీలో ఉంటారు వాళ్ళు.
ఈ మిగతా వాళ్ళని ఎవరు తొలగిస్తారు?
ఎవరు మిగతా
మిగతా 14,900 మంది సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళని ఎవరు తొలగిస్తారు?
సో తొలగించలేదు, సభ్యులు ఉంటారు, ఓటు హక్కు ఉన్నది, ఓటు హక్కు ఉంటుంది.
ఓటు హక్కు ఉంటుంది.
సభ్యులు తొలగించడం లేదు, ఓటు హక్కు ఉన్నది,
అంటే బ్యాంకులో ఖాతా ఉన్న వారికి మాత్రమే ఓటు హక్కు ఉంటుంది.
ఓటు హక్కు ఉంటుంది. అది కూడా 1 ఇయర్ ట్రాన్సాక్షన్ చేసిన వాళ్ళకి, 1 ఇయర్ ట్రాన్సాక్షన్ చేసిన వాళ్ళకి
అదే అట్లా ఉందా బైలాలు ఉందా? అట్లా బైలాలు ఉందా?
యాక్ట్లో ఉంది. ఒక ఓటర్ 12 మందికి ఓటు వేయాలి, అది సిస్టమ్ లేదు, కోఆపరేటివ్ సిస్టంలో లేదు, రిజర్వేషన్ సిస్టమ్ పాటించలేదు. ఇప్పుడు డివిజన్ వైజ్ ఎలక్షన్ జరుగుతుంది, division wise plus reservation wise election జరుగుతుంది.
Division wise రిజర్వేషన్
అది మాత్రం కరెక్ట్. ఎలక్షన్ కూడా నేను నా సెకండ్ టర్మ్ నాది వచ్చినప్పుడే నేను మాటిచ్చి వచ్చిన, సెప్టెంబర్ 30 లోపల ఎలక్షన్ చేస్తానని. ఖచ్చితంగా సెప్టెంబర్ 30లో ఎలక్షన్ చేస్తాను.
సార్, ఇప్పుడు వాళ్ళ సభ్యత్వం తొలగించారు కదా మొన్న, ఆ సభ్యత్వం తొలగించినట్టు కాదు. అధికారులు మీరు ఇప్పుడు కమిటీ ఉన్నప్పుడు కమిటీ రెండోసారి వేసుకున్నా 100 సార్లు వేసుకున్నా కూడా ఆ కూర అన్నది లేకపోయినట్టుంటే ఆ సభ్యత్వాల రద్దు చెల్లది అని చెప్పి అన్నారు.
నేను అదే చెప్తున్నా కదా, యాక్ట్ ప్రకారం ఎట్లుందంటే మీకు చెప్పాను, సమావేశం ఒకసారి వాయిదా పడ్డ తర్వాత ఒక వారం రోజుల లోపలనే, వారం దాటద్దు. ఈరోజు ఆదివారం నాడు ఫస్ట్ సమావేశం పెడితే మళ్ళీ ఆదివారం నాడు 11 గంటలకు అదే టైంలో అదే అంశాలు, అది కూడా చెప్తున్నా, ఇతర అంశాలను మాట్లాడిండు. కోర్టుది నిన్నాక మొన్న వచ్చింది, దాని ఇతర అంశాలు నేను మేము కమిటీ చేర్చవచ్చు. ఒక సభ్యుడు అడిగినా ఒక సభ్యుడు వచ్చి ఈ అంశాన్ని చేర్చమంటే ఇతర అంశాలు చేర్చవచ్చు, అది రూల్.
అంటే కోరం లేకుండా తీర్మానం చేస్తే చెల్లదని డీసీఓ గారే అన్నారు కదా.
డీసీఓ గారు అన్నారు కదా, అదే డీసీఓ గారిని ప్రశ్నిస్తున్నా, మీ ద్వారా ప్రశ్నిస్తున్నా,
అంటే మీరే ఇప్పుడు గవర్నమెంట్ మీరే, పాలకవర్గం మీరే, మళ్ళీ మీరు మీ డీసీఓని మీరు మామూలు కూడా ప్రశ్నించే బదులు మీరే క్లారిటీ తీసుకుంటే అయిపో మీటింగ్లో
నేను మాట్లాడుతానండి.
కోరం లేకుంటే వన్ వీక్ లోపల ఎగ్జాక్ట్గా మళ్ళీ వన్ వీక్ లోపల మనం మీటింగ్ కండక్ట్ చేస్తే వితౌట్ కోరం మనం దాన్ని
ఉన్నది ఇక్కడ చూపెట్టాను,
తీర్మానం చేసుకోవచ్చా?
తీర్మానం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అదే అదే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, SVJC colleges Tirutopalle Karimnagar, Tejas colleges and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international CBSE school Kothapalli, Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Trinity colleges Karimnagar, Atom coaching and tuition housing board చౌరస్తా కరీంనగర్. మరిన్ని వార్తలు వార్తా కథనాలకు మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.